కోవూరులో టిడిపి జెండా ఎగురవేస్తాం. పడుగుపాడు టిడిపి నాయకులు. కోవూరు మండలం పెద్ద పడుగుపాడు రామచంద్ర మౌలి నగర్ నందు టీడీపీ నాయకులు ఏకసిరి లోక్సాయి ఆధ్వర్యంలో దాదాపుగా 100 మంది యువకులు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి విజయం కోసం ఎన్నికల ప్రచారం నిర్వహించి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే అందించబోయే సంక్షేమ పథకాల గురించి వివరిస్తూ ముందుకు సాగారు. అనంతరం వారు మాట్లాడుతూ గత 5 సంవత్సరాల నుండి వైసీపీ పాలనలో ఎటువంటి అభివృద్ధి లేకపోగా ప్రజలను పేదరికంలో నెట్టివేశారని, తద్వారా టీడీపీ పార్టీ అధికారంలోకి వస్తే సంక్షేమం, అభివృద్ధి సమపాలనలో జరుగుతాయని వాళ్ళు హామీ ఇచ్చారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలం చంద్రమల్ల గ్రామంలో ఎన్నికల ప్రచారం భాగంగా టీడీపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి తరఫున మేమంతా ఈరోజు గిరిజన కాలనీలో అందరినీ, ప్రతి కుటుంబాన్ని, ప్రతి గడపకెళ్ళి ఆమెని ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకోవడం జరిగింది. ఆమెని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరికి చెప్పినప్పుడు వాళ్ళల్లో విశేష స్పందన కూడా కనిపించింది. ఆ విశేష స్పందనకి ముఖ్య కారణం ఏంటంటే, గత 2 రోజుల క్రితం ఆమె ప్రచారానికి వచ్చినప్పుడు మా గిరిజనులందరికీ అండగా ఉంటానని చెప్పడం జరిగింది.
ఈ యొక్క కార్యక్రమంలో మండల ఎంపీపీ పైల వెంకట పద్మ లక్ష్మీ శ్రీవాస్, జెడ్పీటీసీ సభ్యులు పైలా సన్యాసిరాజు, మాజీ సర్పంచ్ చుక్కా రామనాయుడు, ఎంఎస్ఎంఈ డైరెక్టర్ శీలం నదియా, వైసీపీ కార్యకర్తలు, మహిళలు, అదీప్ రాజ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా ఆమె ఎమ్మెల్యే అయిన తర్వాత మూతబడిన షుగర్ ఫ్యాక్టరీని కూడా నేను మళ్ళీ ఓపెన్ చేయించి అందరికీ ఉపాధి కల్పిస్తానని చెప్పింది. ఆమె ఉపాధి కల్పించే దాంట్లో భాగంగా మా గిరిజనుల జీవితాలలో కూడా వెలుగు నింపుతారని సంతోషంతో అందరూ ఈరోజు విశేష స్పందనగా స్పందించారు. అదేవిధంగా ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా లోక్సభకి భారీ మెజార్టీతో గెలిపించుకుంటే ఇఫ్కో ఫ్యాక్టరీని కూడా ఓపెన్ చేయించి నిరుద్యోగులకి అందరికీ ఉద్యోగ వృత్తి కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేయాలంటే ఇలాంటివి మన ఎమ్మెల్యే క్యాండిడేట్ని, ఎంపీ క్యాండిడేట్ని భారీ మెజార్టీతో గెలిపించుకుంటే యువత అంతా సంతోషంగా గడపగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా వైసీపీ నుంచి టీడీపీలోకి వస్తున్న అభ్యర్థుల్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఆ దుష్ప్రచారాలు చేసేటప్పుడు ఆలోచించమని నేను కోరుతున్నాను. ఇక్కడ స్వచ్ఛందంగా అందరూ వచ్చి చేరుతున్నారే తప్ప ఇంకోటి ఇంకోటి ఉద్దేశించి ఎవరు చేరడం లేదు. నేను ఆ దుష్ప్రచారాలు చేసే వాళ్ళని ఒకటే కోరుకుంటున్నాను. గతంలో ఏఎంసీ చైర్మన్గా గిరిజన మహిళని ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఆ గిరిజన మహిళ ఎటుపోయారు అనేది మేము ఒకసారి ఆ దుష్ప్రచారం చేసే వాళ్ళని ఆలోచించాలని కోరుకుంటున్నాము. ఒక గిరిజన మహిళకి ఇచ్చిన సీట్ని ఆ ఏఎంసీ నామినేటెడ్ పోస్టు ఈరోజు ఓసీ కేటగిరీ కిందకి ఏ విధంగా తీసుకెళ్లారని ఒక్కసారి ఆలోచించి మనం అందరం బాగుండాలి, గిరిజనులందరూ డెవలప్ అవ్వాలి అని అంటే ఇటువంటి జరిగే కార్యక్రమాలను జరగనీయకుండా మన హక్కుల కోసం మనం పోరాడాలంటే మనకి నమ్మకమైన నాయకులు కావాలి. కాబట్టి మన నమ్మకమైన నాయకులు ఈరోజు మనకు ప్రశాంతి రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు అండగా నిలబడ్డారు. కాబట్టి వాళ్ళని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ప్రతి గిరిజన బిడ్డని, ప్రతి కోవూరు నియోజకవర్గంలో ఓటర్ని కోరుకుంటున్నాను.
ఓకే.
అందరికీ నమస్కారం. మన కోవూరు నియోజకవర్గం బీజేపీ, జనసేన, టీడీపీ కూటమికి అందరూ కలుసుకొని మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఎన్నుకోవటం, అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా మన విపిఆర్ వేమిరెడ్డి గారిని ఎంపీగా చేయటం జరిగింది. మేము ప్రతి ఒక్కరూ మన చంద్రబాబు గారి గెలుపు కోసం మేమంతా కృషి చేస్తున్నాము. ఆయన ఇచ్చిన 6 పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాము. ముఖ్యంగా 101వ బూత్ ఎస్టీ కాలనీ ఇది. మన పేదవాళ్ళకి ఆరోగ్యశ్రీ కార్డు వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే ఎవరన్నా చనిపోతే యాక్సిడెంట్ అయిన వాళ్ళకి 5 లక్షలు కూడా రావట్లేదు ఈ జగన్ ప్రభుత్వంలో. సహజంగా మరణానికి మన చంద్రబాబు నాయుడు హయాంలో 2 లక్షలు ఇచ్చేవాళ్ళు, ఆ 2 లక్షలు కూడా తీసేశారు. ఇక్కడ చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఎస్టీలకు 35 కేజీలు బియ్యం కూడా లేదు ఈ ప్రభుత్వంలో. ఈ పింఛన్లు అనేది దాంట్లో వచ్చేసి ఇప్పుడు కొన్ని కారణాల వల్ల ఎలక్షన్ వాళ్ళు ఆపేస్తే అది చంద్రబాబు నాయుడు ఆపేశారు, ఈ ప్రభుత్వానికి ఓట్లు అయ్యి కాకుండా అనే విధంగా వాలంటీర్లు చెప్తా ఉన్నారు. అదంతా నమ్మవద్దు, వాళ్ళు కావాలని చేస్తూ ఉన్నారు, ప్రచారం చేస్తూ ఉన్నారు. అదంతా ఒకటి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. కానీ మనం అందరం కలుసుకొని మన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అదే విధంగా మన ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని అత్యంత మెజారిటీతో గెలిపిస్తామని మేమంతా కోరుకుంటున్నాం.
పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి.
ఎవరు షాపు గాజులు వేస్తే మీ ఓటు ఇదిగోండి.
ఇస్తే ఒకసారి తీసుకో ఇంటికాడ.